Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, చికెన్ కొత్తిమీర వేసి చేశాను. చికెన్ కర్రీ అయితే చాలా బాగుంది. ఒకసారి చూడండి. కళాయి స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. చూడండి, అన్నీ వేస్తున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్నాం. కరివేపాకు కూడా వేసాను. చూడండి, ఇప్పుడు అన్నీ మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలాగే ఈ చికెన్ కర్రీ మట్టు చాలా టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది, రోటీసీకైనా బాగుంటుంది. చూడండి, ముందుగానైతే చికెన్ అనేది నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, అలాగే పచ్చి మసాలా పేస్ట్ కూడా వేసాను. పచ్చి మసాలా అంటే కొబ్బరి, బిర్యానీ మసాలా దినుసులు, అలాగే ధనియాలు, చిన్న గసగసాలు ఇవన్నీ చేసి పేస్ట్ చేసిన ఆ పేస్ట్ కూడా ఇందులో వేసాను. చూడండి, చికెన్ అనేది ఫ్రై, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ ఫ్రై అయిపోయింది. చికెన్ అనేది చికెన్ వేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి చికెన్ అనేది కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉంటేనే మనం వాటర్ అనేది వస్తుంది. చూడండి, వాటర్ అనేది వస్తుంది. ఇప్పుడు కలిపేసాం కదా, ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అనేది వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. చూడండి, వాటర్ అనేది వచ్చింది. కొంచెం వాటర్ వచ్చింది కదా, ఇంకా అలా మనం 2 మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకున్న తర్వాత మీకు మళ్ళీ 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై దగ్గరికి అయింది కదా. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, 2 మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అలాగే 2 మినిట్స్ తర్వాత తీసిన తర్వాత ఇందాక చికెన్ ఉంది కదా, చికెన్ వాటర్ అనేది కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా రావడానికి కోసమే వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుంటే గ్రేవీ లాగా దగ్గర పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. మళ్ళీ 2 మినిట్స్ వరకు తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ తీసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, వాటర్ దగ్గర పడిన తర్వాత గ్రేవీ ఎంత థిక్గా వచ్చిందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. చూడండి, చికెన్ గ్రేవీ, అలాగే గరం మసాలా పొడి అయితే వేస్తున్నాను. అంటే చికెన్ మసాలా పొడి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ మసాలా పొడి వేసుకొని మనం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసేసాను ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేస్తాం కదా, కొత్తిమీర వేసుకుని కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని మనం ఏం చేయాలంటే చికెన్ గ్రేవీ ఎంతవరకు వచ్చిందో చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు కానీ ఈ చికెన్ కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.